కేపీహెచ్బి కాలనీలో మల్కాజ్గిరి కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి పాల్గొన్నారు. కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బండి రమేష్ ప్రచారాన్ని నిర్వహించారు. ఆసియాలోని అతిపెద్ద కాలనీగా పేరుంది నాకు. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో రోడ్ నెంబర్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తదితర ప్రాంతాల్లో పాదయాత్ర నిర్వహించి కాంగ్రెస్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ప్రజల నుండి అనూహ్య స్పందన లభించింది. ఒకవైపు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, మరోవైపు దివంగత నేత పీజేఆర్ కుమార్తె విజయరెడ్డిలు అభివాదం చేస్తూ ముందుకు సాగారు.
మల్కాజిగిరి నుంచి తనకు సీట్ ఇవ్వడం మా అందరికీ కూడా ఎంతో గర్వకారము. ఒక మహిళ ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకొని వెళ్తున్న విధానము ప్రతి మహిళకు కూడా మేమందరం కూడా మా సీటు లెక్క మేము భావిస్తూ తను మంచి మెజార్టీతోటి గెలవాలని, ఎస్పెషల్లీ కూకట్పల్లి నియోజకవర్గం పీజేఆర్ గారి అడ్డా కాబట్టి ఇక్కడ ఆయన అభిమానులు, నాయకులు, కార్యకర్తలు ఉంటారు కాబట్టి వాళ్ళని అందరినీ కూడా ఉద్దేశించి ఈరోజు ఒక మంచి నాయకురాల్ని ఎంచుకునే బాధ్యతగా మీరందరూ కూడా తీసుకోవాలని, తనను భారీ మెజార్టీతో ఇక్కడ నుంచి గెలిపిస్తే ఎంత కమిటెడ్గా జిల్లా పరిషత్ చైర్పర్సన్గా తను సర్వీస్ చేసిందో అదేవిధంగా ఎంపీగా ఈ ఏరియాకి అంతా కూడా అలాగే సర్వీస్ చేస్తుందని మేము నమ్ముతున్నాము. మా నాయకత్వం నమ్ముతుంది, మా హైకమాండ్ నమ్మి తనకు టికెట్ ఇచ్చారు కాబట్టి ప్రజలను మేము కోరుకుంటున్నాము. ఈసారి పదమూడో రోజు పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్లో చేయి గుర్తుకేసి భారీ మెజారిటీ సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం.